గోవా-కర్ణాటక వద్ద కుప్పకూలిన బ్రిడ్జి. డ్రైవర్ను రక్షించిన మత్స్యకారులు. నదిపై బ్రిడ్జి నిర్మాణం అంటే కొన్ని సంవత్సరాలు పటిష్టంగా ఉండే విధంగా కాంట్రాక్టర్లు నిర్మాణం పనిని చేస్తారు. కానీ కర్ణాటకలోని సదాశివగఢ్ వద్ద కాళీ నదిపై బ్రిడ్జి ఇంత త్వరగా కూలిపోవడంపై నెటిజన్లు మండిపడుతున్నారు. కాంట్రాక్టర్ని వెంటనే తగిన మూల్యం చెల్లించి పునర్నిర్మాణం పటిష్టంగా చేసేటట్లు ప్రభుత్వం చూడాలని కోరుతున్నారు. ఎలాంటి పటిష్ట పరిణామాలు లేకుండా బ్రిడ్జి నిర్మాణం చేస్తారా అని వాపోతున్నారు. ప్రస్తుతం భారీ నష్టం జరగలేదని, ఒకవేళ జరిగుంటే ఎవరు బాధ్యులని వారు చెప్పారు. కర్ణాటకలోని సదాశివగఢ్ వద్ద కాళీ నదిపై బ్రిడ్జి కూలిపోయిన ఘటన నిన్న రాత్రి చోటు చేసుకుంది. గోవా-కర్ణాటక మధ్య ఉన్న ఈ వంతెన కూలిపోవడంతో ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్పై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడిందని అక్కడున్న వారు తెలిపారు. రాత్రి ఒకటి గంటకు బ్రిడ్జి మీద ఒక లారీ వెళ్తున్నప్పుడు ఈ సంఘటన జరిగిందని చెప్పారు. లారీ నదిలో పడడంతో స్థానిక మత్స్యకారులు హుటాహుటిన డ్రైవర్ను రక్షించినట్టు కార్వార్ పోలీసులు తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.